త్రియేక దేవుని నామమున యూట్యూబ్ వ్యూవర్స్ అందరకు శుభములు తెలుపుతూ, సెప్టెంబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము దావీదు మహారాజు రాసిన కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబోవు వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పుదును. ఆమెన్. త్రియేక దేవుడే తరతరములకు నివాసంగా కలిగి ఉండాలి అనే తీర్మానం మనం కలిగి ఉండాలి. పూర్వతరములకు చెందిన మన పితరులు సృష్టికర్తకు చెందవలసిన ఆరాధనను లోకజ్ఞానముతో ఇతరములకు ఆరాధన చేసి ఉన్నారు. కేవలం వారి భక్తి హృదయమును పరిశోధించిన దేవుడు ఈ తరములో ఆయనకే ఆరాధన చెందే విధముగా సత్యమార్గమున నడుపుచున్నారు. కాబట్టి రాబోయే తరములకు ఆయన సత్యమార్గమును, జీవమును వివరించాలని నేటి వాక్యము తెలియచేస్తుంది. ఆయన బాహుబలము, శౌర్యము మన కుమారులకు కుమార్తెలకు వివరిస్తే రాబోయే తరములకు ఇదే ఆశీర్వాద కారణంగా ఉంటుంది. ఇట్టి తీర్మానం ద్వారా ఆయన ఇచ్చే దీవెనలను తరతరములకు వరములుగా పొంది ప్రార్థన నెరవేర్పును రాబట్టుకుందుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. దేవుని దీవెనల వర్షం మనందరిపై కుమ్మరించునుగాక. ఆమెన్. Maranatha.